మాధవ కోదండ రామ మంగళవాణి పాడరే మాధవ కోదండ రామ
వేరే ఆధార్ మంగళమణి పాడారే
కోదండ రామ మంగళవాణి పాడరే మాధవ కోదండ రామ
మంగళమణి పాడారే మాధవ కోదండ రామ.
పన్నెండేళ్ళ
ఆడెట్లా పోతారా? కింద పడతారా? కింద ఆడ కింద పోతారు.
పన్నెండేళ్ళ రేణుకయల్లు మాధవ కోదండ రామ మంగళమణి పాడరే మాధవ కోదండ రామ.
ఆయన చూస్తారు. మంగళమణి పాడాలే
పరశురాముని బాధాలకు పారి వచ్చి దైవమా పరశురాముని బాధాలకు
పరశురాముని బాబాలకు
పారి వచ్చి దైవమా పరశురాముని బాధాలకు
పరశురాముని బాబాలకు
వరుడు లేని దానానైతి ఒంటిగాను దైవమా వరుడు లేని దానానైతి ఒంటిగాను దైవమా వరుడు లేని దానానైతి
అటు పోకూరి కాకి వస్తుంది.
శరణు ఎల్లము మెల్లియ వాస దాసురానైతిరా. రము వెల్లియ వాస మరువక నన్నేలరావా మరి ఉగ్ర గౌడవో మరువక నన్నేలరావా. జై ఎల్లమ్మకి మంగాళ మాని పాడారమ్మ మంగాళ మాని పాడారమ్మ హనుమధుని తండ్రికి మంగాళ రాతులివ్వారమ్మ. హనుమధుని తండ్రికి మంగాళ రాతులివ్వారమ్మ. అంగలింగ కాళింగ నాదునకు
అంగలింగ కాళింగనాథులకు,
అంగలింగ కాళింగ నాదునకు
అంగలింగ కాళింగనాథులకు
గంగను గన్న గౌరీ నాదునకు
మంగళామణి పాడారమ్మ,
హనుమధుని తండ్రి
మంగళామణి పాడారమ్మ,
హనుమధుని తండ్రికి మంగళ రాతులివ్వారమ్మ.
భగవంతుడు తండ్రికి మంగళారతి వారమ్మ.
శ్రీ మల్లికార్జున స్వాముల వారికి.
జై ఖమ్మంపాటి ఉప్పలయ్య కళాబృందానికి, మునేశ్వర్ల కళాబృందానికి, Munipampula ఖమ్మంపాటి ఉప్పలయ్య మునేశ్వర్ల కళాబృందానికి.
మన యూట్యూబ్ ఛానల్ మన రమేష్ మాట్లాడతాడు జరసేపు.
ఖమ్మంపాటి ఉప్పలయ్య కళా బృందం మన Munipampula కళాకారులందరికీ కూడా మరి వీళ్ళందరూ కూడా ఇంకా కూడా చాలా రోజుల నుంచి మరి నేర్చుకొని కళా బృందాలుగా ఏర్పడి మొత్తం మీద ఎన్నో కళా రూపాలన్నీ కూడా అనేక మరి ఇప్పటికే చాలా కథలు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మరి మల్లన్న చరిత్ర భాగవతాన్ని అద్భుతంగా మరి ఆడారు. ఇంకా కూడా మరి సమయం లేదు కాబట్టి పూర్తి చేయలేకపోయారు. మరి మరోసారి మరి ఈ కళారూపాలని మరొకసారి కూడా మరి సందర్భానుసారంగా మరి గ్రామస్తులు కూడా ఇంకెవరైనా కూడా మరి వాళ్ళ పేరెంట్స్ జ్ఞాపకార్థం కానీ ఇంకెవరైనా చనిపోయిన వాళ్ళ జ్ఞాపకార్థం కానీ మరి ఈ కళారూపాలను ఈ కళారూపాలు ప్రదర్శించే వాళ్ళను వీళ్లకు మరి మద్దతుగా వాళ్లకు ఎంతో కొంత సాయం చేస్తే వాళ్ళు మరి ఆ కళారూపాలను ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ గ్రామస్తులు కానీ మిగతా వాళ్ళు కూడా మరి ముందుకు వచ్చి కళాకారులకు ప్రోత్సహించాలి. మరి కళాకారులను మరి ఇంకా ముందుకు తీసుకుపోవాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, సరే ఈరోజు నేను ఈ కళారూపాన్ని మరి వీడియో రూపంలో చేయడం జరిగింది. ఇది ఎప్పుడు కూడా ఇంకా వంద సంవత్సరాలైనా కానీ ఈ కళారూపాలు మాత్రం మన మీ మా మనవళ్ళు మనవరాళ్ళు కూడా చూసుకోవడానికైతే ఒక అవకాశం అయితే ఉంది. మన ఈ గ్రామంలో అనేక మంది కళాకారులు మరి వీళ్ళకు కూడా నేర్పించారు. కాకుంటే వాళ్ళ కళారూపాలు కొంతవరకు మనకు ఇప్పుడు లేవు. వాళ్ళు ఆడింది, పాడింది, వాళ్ళు ఎగిరింది, వాళ్ళ గొంతు, వాళ్ళ ఆటపాటలన్నీ కూడా కొన్ని మిస్ అయినాం. కానీ సరే, ఏదో అదృష్టం మరి మీ కళారూపాలను చూసుకోవడానికి మీ కొన్ని ఏళ్ల తర్వాత అయినా మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేసుకోవడానికి అయితే ఆ వీడియో రూపంలో అయితే ఉంటుంది. మరి అలాగే అందరూ కూడా మరి కళారూపాలని ఇంకా గొప్పగా మరి పెంచుకోవాలి. అందరూ కూడా మంచిగా ఇంకా నేర్చుకోవాలి. మీరే కాకుండా ఇప్పుడు చిన్న పిల్లలు కూడా మరి కళారూపాలు ప్రదర్శించారు. అలా కొత్త వాళ్ళు కూడా రావాలి. మరి కొత్త వాళ్ళు కూడా మంచిగా నేర్చుకొని ఈ కళారూపాన్ని ఇంకా పెంచాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ కళా బృందానికి, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ వీడియో తీసే అదృష్టం నాకు దక్కినందుకు కూడా నేను ఒక గౌరవంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ కళా బృందానికి ధన్యవాదాలు.
జై మల్లికార్జున స్వామి వారికి జై, సీతారామచంద్ర స్వామికి, శంకర్ మహారాజ్ కి రేణుక ఎల్లమ్మకి, Munipampula మునేశ్వర్లాకి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.